ఈ రోజు వరకు సీఎం గారికి మా సమస్యలు తీసుకుపోలేదంటే చాలా దయనీయమైన పరిస్థితి.
మేలోనో జూన్లోనో కూర్చుని వేతనాలు పెంచుతామంటున్నారు. అప్పటి వరకు గాలి తినాలా? ఎలా బ్రతకాలి anganwadi వర్కరు?
మేము ఈ రోజుకి పదిహేనో రోజుకి మా సమ్మె కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ నాలుగు సార్లు చర్చలు జరిపారు. నాలుగు సార్లు కూడా బుజ్జగింపులు బెదిరింపులు తప్పనిచ్చి మా మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాల పెంపుకు సంబంధించి కానీ గ్రాట్యుటీ సంబంధించి కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏ మాత్రం ఆలోచన చేయలేదు. దీ ఈరోజు చర్చలు విఫలమైనవి. ఇంతకన్నా అన్యాయం ఇంకొకటి ఉండదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం anganwadi అక్క చెల్లెమ్మలకి అన్యాయం చేయొద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము రేపే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇళ్ల దగ్గర ముట్టడి చేస్తాం. అట్లనే ప్రభుత్వం దిగి రాకపోతే రేపు జనవరి మూడో తారీఖున కలెక్టరేట్ దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేయాలి. అంగన్వాడీల మెయిన్ డిమాండ్ ఏదైతే ఉందో వేతనాలు పెంపు, గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పదిహేను రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఈ ఈ గవర్నమెంట్ ఎంఏ సీఎం దగ్గర దోకా తీసుకెళ్ళలేదని అనేసి ఈరోజు చర్చల్లో తెలియజేయడం జరిగింది. పండగ పోతే మళ్ళా చెప్తామని అనేసి అన్నారు. పండగ పోయిన తర్వాత కూడా జీతాన్ని ఏమాత్రం పెంచే ప్రసక్తి లేదని చెప్పినారు. నెక్స్ట్ గవర్నమెంట్లో జీతం పెంచుతానన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళలనే ఇది కూడా లేకుండా పదహైదు రోజుల నుంచి నడి రోడ్లో ఉంటే మహిళలు అనేది పట్టించుకోకుండా ఈరోజు గవర్నమెంట్ ఈ రకంగా చేయడం చాలా శోచనీయం. ఈరోజు anganwadi వర్కర్లు అంటే చాలా చిన్న చూపు చూసే పరిస్థితి ఉన్నది. మేము అది పెంచినాం, అది చేసినాం, ఇది చేసినాం అని చెప్తున్నారు. ఏ మాత్రం కూడా వాళ్ళు చేసినవన్నీ కూడా చాలా లోపభూషణంగా ఉన్నాయి. ఈరోజు మట్టి ఖర్చులు అన్నారు, దానికి దాన్ని చేసిన పరిస్థితి లేదు. అదేవిధంగా లక్ష రూపాయలు నలభై వేలు అన్నారు, దాంట్లో కూడా పారదర్శకం లేదు. లక్ష రూపాయలు anganwadi వర్కర్కి ఇస్తే హెల్పర్ హెల్పర్కి నలభై వేలు అంటే హెల్పర్ ఏమన్నా సమానం కదా? హెల్పర్ నలభై వేలతోనే జీవితం జీవితాంతం పనిచేసి నలభై వేలతో హెల్పర్ ఏ రకంగా ఉండగలుగుతుంది అనేసి మేము చేస్తున్నాము. ఈరోజు anganwadi వర్కర్లని నడి రోడ్డు మీద ఉంచినారు. పదహైదు రోజులైనా పట్టించుకోని పరిస్థితులు ఈరోజు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కి మేము గుణపాఠం తెలియజేస్తామని అనేసి, అదేవిధంగా రేపు ఎమ్మెల్యే ఇల్లు ముట్టడి చేస్తాము, మళ్ళా మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మా మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని అనేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. జి భారతి, ఐఎఫ్టియు ఉపాధ్యక్షురాలు.
రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదో సంవత్సరం నుండి నేటికి నలభై నలభై ఎనిమిది సంవత్సరాల సర్వీసు ఉన్నప్పటికీ కూడా గౌరవ వేతనం పేరుతో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకుంటున్న సందర్భంలో జగనన్న గారు వెయ్యి రూపాయలు ఇచ్చి చేతులు దులిపారు. ఇది ఎంత మాత్రం సమంజసమని మంత్రుల కమిటీలను అడగడం జరిగింది. అన్నిటికీ అప్పులు తెస్తున్నాం అప్పులు తెస్తున్నాం అంటున్నారు. మరి అక్క చెల్లెమ్మలు కష్టపడి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల దాకా పనిచేస్తున్న సందర్భంలో మరి మా కోసం అప్పు తీస్తే ఏం పెద్ద అప్పులు కావు, పదిలో పదకొండు మా కోసం అప్పులు చేసి అక్క చెల్లెమ్మల్ని ఆదుకోండి అని చెప్పాము. ఎంత దుర్మార్గమైన చర్య అంటే సిఎస్ గారు కానీ, మరి విద్యాశాఖ మంత్రివర్యులు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఈ రోజు వరకు సీఎం గారికి మా సమస్యలు తీసుకుపోలేదంటే చాలా దయమీ దయనీయమైన పరిస్థితి. ఇప్పటికైనా సీఎం గారు చొరవ తీసుకొని ఖచ్చితంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి.
వేతనాల పెంపు అనేది కామన్ డిమాండ్. మిగిలిన రిటైర్మెంట్ బెనిఫిట్ లేదా రిటైర్మెంట్ వయసు ఇటువంటివన్నీ ఎవరు ఎంతమంది రిటైర్ అయిపోతారు? అందరూ ఒకసారి రిటైర్ అయిపోరు, అప్పుడప్పుడు వస్తుంటారు. కామన్ డిమాండ్ అనేది వేతనాల పెంపు, గ్రాడ్యుయేటీ ఇవ్వడం. గ్రాడ్యుయేటీ అనేది కేంద్ర ప్రభుత్వానికి రాస్తాము, మీరు కూడా కోర్టులు వేసుకోండి, మేము కూడా కోర్టులు వేస్తాం అని చెప్పారు. కానీ కామన్ డిమాండ్ అనేది వేతనాలు పెంచాలి. ఈ ధరలను తట్టుకుని జీవించలేకపోతున్నాం, మాకు వేతనాలు పెంచండి అని.
కానీ మిగతా వాటి మిగతా వాటికి ఓకేనా? అంటే ఇప్పుడేదో వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్ వన్ ల్యాక్ పెంచారు, వాటికి ఓకేనా?
అది కూడా అది కూడా తక్కువ, ఆమోదయోగ్యం కాదు.
కాదు,
ఆయమ్మలకి అంగన్వాడీ వర్కర్తో సమానంగానే ఆయమ్మ ఉంటుంది. కానీ ఇరవై వేలు నుండి నలభై వేలే చేశారు. లక్ష రూ యాభై వేలు వర్కర్కి ఇచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్ లక్ష రూపాయలు చేశారు. అవి మేము ఐదు లక్షలు అడిగాం, కానీ ఒక వన్ వేలో చేసుకుంటూ పోతున్నారు.
మనం ఐదు లక్షలు అడుగుతున్నాం.
అది పోనీ ఎలా ఇస్తాం అలాగ ఇస్తాం అది అది లేకుండా అది నలభై వేలు ఎలా జీవింతుంది ఆయమ్మ? రిటైర్ అయిన తర్వాత ఎలా బ్రతుకుతుంది? అలాగే మే యాభై వేలతోటి లక్ష రూపాయలు అంగన్వాడీ వర్కర్ రిటైర్ అయిపోయిన తర్వాత ఎలా బ్రతుకుతుంది? పైగా గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. సిఎఫ్ఎంఎస్ కోడ్లో కోడ్తో మీరు జీతాలు తీసుకున్నారు కాబట్టి అందులో గవర్నమెంట్ ఉద్యోగం అని వచ్చేస్తుంది కాబట్టి పెన్షన్ ఎవరు? బయటకు వెళ్ళిపోయిన తర్వాత అంగన్వాడీ వర్కర్ ఉద్యోగం పోయాక, రిటైర్ అయిపోయాక బయటకు ఇచ్చే పెన్షన్ ఎవరు? ఎలా బ్రతకాలి అంగన్వాడీ వర్కరు? ఆయమ్మ ఎలా బ్రతకాలి? మినీ వర్కర్ ఎలా బ్రతకాలి? ఈవేళ చెప్తున్నారు మేము వేతనాలు పెంచలేము, మేము వేతనాలు మళ్ళీ మాదే గవర్నమెంట్ వస్తుంది, వచ్చిన తర్వాత మేము మేలోనో జూన్లోనో కూర్చుని వేతనాలు పెంచుతామంటున్నారు. అప్పటి వరకు గాలి తినాలా?